వెళ్ళేటప్పుడు ప్రభావంతో వెళ్తున్నావు నువ్వు, శక్తితో, ఆత్మ బలంతో వెళ్తున్నావు నువ్వు, ఉజ్జీవంతో వెళ్తున్నావు. దేవుని కొరకు ఫలిస్తావు, ఆశీర్వదించబడతావు. ఏమండి, మనకు అర్థం కాదు అసలు, కొన్ని విషయాలు అర్థం కావు. కానీ తర్వాత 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 దేవుని సన్నిధిలో మనం మోకాళ్ళు వేసి ప్రార్థించాము, సాష్టాంగపడి ప్రార్థన చేశాము, కూర్చొని ఆలోచిస్తా కూర్చున్నాము ఈ పందిళ్లలో, లేకపోతే తల కింద చేతులు పెట్టుకొని ఏందయ్యా నాకు అత ఏంది ప్రభువా, ఎక్కడోడిని ఆడదాన్ని ఇక్కడ తీసుకొచ్చిందని ఎక్కడ పెట్టావు నాయన, నీకోసమే వచ్చానయ్యా అనుకుంటా నువ్వు ఆలోచించుకుంటా గడిపావు చూడు. ఇవన్నీ నీ జ్ఞాపకాలు ఉంటాయి కదా, గుర్తుపెట్టుకో. నువ్వు ఎలా గడిపావు అన్నది కాదు, దేవునితో ఉన్నావు ఈ 4 రోజులు. నువ్వు ఈ 4 రోజులు నువ్వు ప్రార్థించావు, పాడావు, ఆరాధించావు, వాక్యం విన్నావు, బైబిల్ చదివావు, ఈ పందిళ్ళలోనే పండుకొని నిద్రపోయావు పసిబిడ్డలాగా. నా తండ్రి నిన్ను గమనించాడు. నన్ను ప్రేమించే కదా నా బిడ్డ వచ్చాడు, నన్ను ప్రేమించే కదా. కొంతమంది అయితే ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు సైతం తమను తాము తగ్గించుకొని వచ్చారు దేవుని పాదాల దగ్గరికి. హల్లెలూయా. ఒక రేంజ్లో ఉన్నటువంటి ఆ స్థితిని కూడా పక్కన పెట్టేసి నేనేమాత్రం అనుకొని వచ్చి ఆయన సన్నిధిని ఆ దుమ్ములో ధూళిలో పడి సాష్టాంగపడి మొత్తుకున్నారు. దీని ఫలం నీకు అర్థం కాకుండా జరుగుతుంటుంది. ఆ నెరవేర్పులు అయిన తర్వాత ఒక దినాన్ని గుర్తు చేస్తాడు. ఫలానా రోజు నా సన్నిధిలో నువ్వు పడిగాపులు కాసి ఏంటయ్యా నా పరిస్థితి అన్నావు, గుర్తుందా? అదిగో ఆ దినమున నీవు కార్చిన కన్నీళ్లకు నా సన్నిధికి వచ్చి నిన్ను నువ్వు తగ్గించుకున్న దానికి ఇదిగో నేను ఇస్తున్న జవాబులు ఇవి.